జిల్లా కోర్టు ప్రాంగణంలో ఉచిత వైద్య శిబిరం. వరల్డ్ డెప్ డే సందర్భంగా ఉచిత వైద్య శిబిరం. జిల్లా ప్రధాన న్యాయమూర్తి, న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ ఎంఆర్ సునీత, న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జి వి. రజని. వనపర్తి జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ప్రాంగణంలో నేడు వరల్డ్ డెప్ డే సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు.
నేర్చుకుంటే తప్ప వాళ్ళు నెక్స్ట్ ఫ్యూచర్లో సర్వైవ్ అవ్వరు. ఈవెన్ దో మనకి Right of Persons with Disabilities చట్టం కింద ఆ, వాళ్ళకు ఫోర్ పర్సెంట్ కోటా అనేది ఉన్నప్పటికీ కూడా వాళ్ళు సైన్ లాంగ్వేజ్ అలాంటిది అంతా నేర్చుకుంటేనే వాళ్ళకి ఆ జాబ్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇప్పుడు ట్రైన్డ్ టీచర్స్ ఉన్నారు, ఈ భవితా సెంటర్స్లలో సైన్ లాంగ్వేజ్ నేర్పించే ట్రైన్డ్ టీచర్స్ ఉన్నారు. కాబట్టి ఎవరికైనా సరే వినికిడి సమస్యలు అనేవి ఎలా వస్తాయి, ఏంటి అనేది మనకు ఈఎన్టీ ఉన్నారు, వాళ్ళు చెప్తారు. ఇంకా డా డాక్టర్ సుధీంద్ర గారు is on the way. ఆ సార్ కూడా వచ్చారా? సరే. I invite Doctor Sudhindra E N T to come on to the dais. Last time కూడా, లాస్ట్ ఇయర్ కూడా మనము, అంటే మీకు ఎవరికైనా గుర్తుందో లేదో, లాస్ట్ ఇయర్ కూడా మనము ఈ హెల్త్ క్యాంప్ ఇక్కడే ఏర్పాటు చేసుకున్నాము. త్రినేత్ర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళు డాక్టర్ సుధీంద్ర గారే అప్పుడు కూడా వచ్చి ఈ క్యాంప్ అనేది హోల్డ్ చేశారు. So I thank you sir. మనకి డిఎంఅండ్హెచ్ఓ గారు కూడా ఒక చిన్న letter, even on phone call కూడా సార్ మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. మనకి డాక్టర్ శశాంక్ ఉన్నారు ఇక్కడ డిస్పెన్సరీలో, సార్ రోజు చూస్తున్నారు. సో డాక్టర్ శశాంక్ గారిని, డాక్టర్ పుష్పలత గారిని అండ్ డాక్టర్ నదియా మేడంని, ఇంకొక ఏఎన్ఎంని ఇక్కడికి డెప్యూట్ చేశారు ఇవాళంతా. సో అందరు కూడా స్టాఫ్ మెంబర్స్ అందరు కూడా యూజ్ చేసుకోండి ఇది. అంటే మీకు వర్క్ ఉండి ఉండొచ్చు, మేము వెళ్ళాలి, మళ్ళీ పెండింగ్ వర్క్ ఉంది, ఇవాళ సాటర్డే కదా అనుకోకుండా మీకేమైనా హియరింగ్ ప్రాబ్లం ఉందా, అసలు టెస్ట్ చేయించుకోండి. మనం సాధారణంగా కళ్ళు కొంచెం కనపడకపోతే వెళ్తాము, కానీ వినిపించకపోయినా ఏంటో నీకు వినిపించట్లేదా ఈ మధ్య, ఊరికి ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు పిలవాలి అన్నా కూడా మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. అది ఏం పెద్ద సమస్యగా మనం ఫీల్ అవ్వము. కాకపోతే ఇప్పుడు ఆ సమస్య అనేది పెరిగిపోతుంది. ఆ, అంటే ఈవెన్ మొబైల్ వాడకంతో కూడా అది పెరిగిపోతుందని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. కాబట్టి దాని మీద మొత్తము అందరూ కూడా ఎన్లైటన్ చేస్తారు. First I request the program officer to address the gathering.